Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. మిగతా నేతలకి సీఎం రేవంత్ రెడ్డికి ఒక స్పష్టమైన తేడా ఉంది. సాధారణంగా నేతలు పార్టీలు మారినప్పుడు పాత పార్టీలపై విమర్శలు చేస్తారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి తాను పనిచేసిన టీడీపీని గురించి కానీ తన ఆర్ఆర్ఎస్ చరిత్ర గురించి కానీ ఏనాడు నెగిటివ్గా మాట్లాడరు. పైగా అవును చేశాను, తప్పేంటి అని అడుగుతారు. అయితే ఇది ఆయనకు సవాళ్లను తెస్తుంది. బనకచర్ల ప్రాజెక్ట్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ చాలా ఒత్తిడి తెచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి ఆంధ్ర పాలకులకు తెలంగాణను తాకట్టు పెడుతున్నారని, నీళ్ల విషయంలో గట్టిగా వాదించట్లేదని బీఆర్ఎస్ నేతలు విరుచుకుపడ్డారు. ఈ పరిస్థితులు సీఎం రేవంత్ రెడ్డిపై ఒత్తిడిని బాగా పెంచాయి. దాంతో ఆయన తన సాంప్రదాయ గౌరవాన్ని కొంత పక్కన పెట్టి కాస్త గట్టిగానే వాయిస్ వినిపించారు. దాంతో కేంద్రం బనకచర్ల ప్రాజెక్టుకు బ్రేక్ వేసింది. చివరకు దీని గురించి ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు కనీసం ప్రస్తావన తేలేని పరిస్థితి వచ్చేసింది. ఇది చంద్రబాబుకి కొంత కోపం తెప్పించి ఉండొచ్చు. ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి ఓ మాట అన్నారు. తమ మధ్య చిచ్చుపెట్టి చలి కాచుకోవాలని ప్రతిపక్షాలు చూస్తున్నాయని అన్నారు. తద్వారా తనపై ఎలాంటి ఒత్తిడి వస్తుందో ఆయన చెప్పకనే చెప్పారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి మొదలైంది. తెలంగాణ ప్రభుత్వం కూడా అందుకు కసరత్తులు చేస్తుంది. ఇటీవల బీసీలకు 42% రిజర్వేషన్లు ప్రకటించింది. ఆ రిజర్వేషన్ ప్రకారమే ఎన్నికలకు వెళ్తామంటూ సంచలన ప్రకటన చేసింది రేవంత్ రెడ్డి సర్కార్. ఈ క్రమంలో తాజాగా మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది. తెలంగాణ రాష్ట్రంలోని స్థానిక సంస్థల పరిధిలో జెడ్పీపీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాల సంఖ్యపై తాజా గణాంకాలను అధికారులు విడుదల చేశారు. ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 31 జిల్లాల పరిషత్తులు ఉన్నట్లు సమాచారం. అలాగే మొత్తం 566 మండల పరిషత్తులు, 566 జెడ్పీటీసీలు, 5773 ఎంపీటీసీలు ఉన్నాయని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన జాబితాను సర్కార్ విడుదల చేసింది. సమస్యకు శాశ్వత పరిష్కారానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక అడుగు వేసింది. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఆదేశాల మేరకు సరిహద్దుకు చుట్టుపక్కల ఉన్న 14 గ్రామాలను మహారాష్ట్రలో విలీనం చేసే ప్రక్రియ వేగవంతం చేసినట్లు మహారాష్ట్ర మంత్రి చంద్రశేఖర్ బావంకులే వెల్లడించారు.
महाराष्ट्रातील चंद्रपूर जिल्ह्यातील जिवती तालुक्यातील 14 गावे हे तेलंगणा आणि महाराष्ट्र बाउंड्रीवर आहे आणि ही 14ही गावं महाराष्ट्राच्या जमाबंदी आयुक्ताच्या रेकॉर्डप्रमाणे.
ఈ నిర్ణయం వల్ల ఆయా గ్రామాల్లోని ప్రజల్లో ఆనందం నెలకొందని, ఈ గ్రామాల ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా మహారాష్ట్రలో విలీనం కావాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఇక ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో పరిపాలనా సేవలు, పాఠశాలలు, ఆసుపత్రులు వంటి మౌలిక వసతుల కోసం స్థానికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ సమస్యకు పరిష్కారం దొరికే సూచనలు కనిపించడంతో ఆశలు చిగురించాయనే అభిప్రాయం వస్తుంది. ఈ నేపథ్యంలో బెలగావి వంటి ఇతర సరిహద్దు ప్రాంతాలపై కూడా చర్చలు మళ్లీ ఊపందుకున్నాయి. అయితే దీనిపై తెలంగాణ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది ఆసక్తి రేపుతుంది. ఏపీలో రాయలసీమకు నీటి కల వచ్చింది. నంద్యాల జిల్లాలోని మల్యాల పంపింగ్ స్టేషన్ వద్ద హంద్రీనీవా ఫేజ్ 1 ద్వారా జీడిపల్లి రిజర్వాయర్కు కృష్ణానది జలాలను విడుదల చేశారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు. అయితే 696 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు విస్తీర్ణం ఇటీవల పూర్తయింది. దీంతో కాలువ సామర్థ్యం 3850 క్యూసెక్కులకు పెరిగింది. అదనంగా 1600 క్యూసెక్కుల నీటిని తరలించే సామర్థ్యం సాధ్యమైంది. ఇది కర్నూలు, అనంతపూర్ జిల్లాలలో సాగునీటి సమస్యను తీర్చడానికి ఉద్దేశించింది. కర్ణాటక కుదరదని చెప్పిన ప్రాజెక్టుపై ఏపీ ప్రభుత్వం కన్నేసింది. అనుకోకుండా దొరికిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని అనుకుంటున్నారు ఏపీ మంత్రి నారా లోకేష్. బెంగళూరులోని కెంపేగౌడ్ అంతర్జాతీయ విమానాశ్రయ సమీపంలో ప్రతిపాదిత ఏరోస్పేస్ పార్క్ ప్రాజెక్టు వద్దనుకుంది కర్ణాటక ప్రభుత్వం. దీనికోసం దేవనహల్లి తాలూకులో 1777 ఎకరాల వ్యవసాయ భూమిని సేకరించే ప్రతిపాదనను కర్ణాటక ప్రభుత్వం విరమించుకున్నట్లు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య జూలై 14న ప్రకటించారు. ఇది రైతుల ఉద్యమానికి పెద్ద విజయమని కూడా తెలిపారు. అయితే ఆ తర్వాత రోజు దీనిపై ఏపీ మంత్రి నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. కర్ణాటక ఇవ్వకుంటే మేము ఇచ్చేందుకు రెడీగా ఉన్నామంటూ ఆఫర్ ఇచ్చారు. ఏరోస్పేస్ పార్క్ కోసం ఆంధ్రప్రదేశ్లో భూమిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఎక్స్ వేదికగా తెలిపారు. రాష్ట్రంలో ఆకర్షణీయమైన ఏరోస్పేస్ పాలసీ 25 నుండి 45% ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీలు, 100% SGST reimbursement, 8,000 ఎకరాలను పైగా రెడీ టు ఆక్యుపై భూమిని కేటాయిస్తామని ఆఫర్ ఇచ్చారు. మరి ఈ పరిణామం ఎలాంటి రాజకీయ విమర్శలకు దారితీస్తుందో అనే ఆసక్తి పెరిగింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంచలనాలకు వేదికైంది. హర్యానాలోని షికోపూర్కు సంబంధించిన ఒక భూ ఒప్పందంలో మనీ లాండరింగ్ కేసులో కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా భర్త వ్యాపారవేత్త రాబర్ట్ వాద్రాపై ఛార్జ్షీట్ దాఖలా చేసింది. 56 ఏళ్ల రాబర్ట్ వాద్రాపై ఏదైనా దర్యాప్తు సంస్థ క్రిమినల్ కేసులో ప్రాసిక్యూషన్ ఫిర్యాదుపై ఛార్జ్షీట్లు దాఖలా చేయడం ఇదే మొదటిసారి. అయితే ఈ కేసు 2008 ఫిబ్రవరిలో గురుగ్రామ్లోని మానేసర్ షికాపూర్ ప్రస్తుతం సెక్టార్ 83లో జరిగిన భూ ఒప్పందానికి సంబంధించింది. రాబర్ట్ వాద్రా గతంలో డైరెక్టర్గా ఉన్న స్కైలైట్ హాస్పిటాలిటీ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ ఈ ఒప్పందంలో 7.5 కోట్ల రూపాయలకు 3.5 ఎకరాల భూమిని ఓంకారేశ్వర్ ప్రాపర్టీస్ నుంచి కొనుగోలు చేసి 2012లో దానిని 58 కోట్లకు డిఎల్ఎఫ్కి విక్రయించింది. ఇది సుమారు 700% లాభాన్ని సూచిస్తుంది. ఇక ఈ ఛార్జ్షీట్లో వాద్రాతో పాటు మాజీ హర్యానా ముఖ్యమంత్రి భూపేంద్ర సింగ్ హూడా, డిఎల్ఎఫ్ ఓంకారేశ్వర్ ప్రాపర్టీస్ వంటి కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు కూడా ఉన్నాయి. అయితే ఈ పరిణామం రాబోయే రోజుల్లో కేంద్ర రాజకీయ వేదికపై విమర్శలు, ప్రతి విమర్శలకు దారితీస్తుందనే టాక్ వినిపిస్తుంది. అగ్రరాజ్యం అమెరికాను ప్రకృతి విపత్తులు కుదిపేస్తున్నాయి. కొన్ని రోజులుగా అమెరికాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, వరదలు బీభత్సం సృష్టించాయి. Texas, Mexico, New York, New Jersey వంటి నగరాలు వరదలతో విలవిల్లాడుతున్నాయి. పదుల సంఖ్యలో జనాలు మృతి చెందారు. భారీ ఎత్తున ఆస్తి నష్టం సంభవించినట్లు అధికారులు తెలిపారు. ఇక భూకంపం తీవ్రతను దృష్టిలో పెట్టుకుని అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. అమెరికాలోని అలాస్కా తీరంలో భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రెక్టార్ స్కేల్ మీద 7.3 నమోదైంది. దీంతో యుఎస్ జియోలాజికల్ సర్వే సునామీ హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఈ భూకంపం వల్ల ఎలాంటి ఆస్తి ప్రాణనష్టం వాటిల్లలేదని సమాచారం. భూకంపం నేపథ్యంలో అధికారులు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. జూలై 16 అంటే జూలై 16న మధ్యాహ్నం 12:37 ప్రాంతంలో ఈ భూకంపం సంభవించింది. పోపోఫ్ ద్వీపంలోని స్టాండ్ పాయింట్ సమీపంలో 10 కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించిందని అధికారులు తెలిపారు. భూకంపం నేపథ్యంలో దక్షిణ అలాస్కా, అలాస్కా పెనిన్సులా ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. బలమైన అలలు, అకస్మాత్తుగా వరదలు వచ్చి సమీప ప్రాంతాల్లో ఉన్నవారికి ప్రమాదాన్ని కలిగిస్తాయని అధికారులు హెచ్చరించారు. అయితే గంట తర్వాత సునామీ హెచ్చరికలను ఉపసంహరించుకోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి, పాకిస్తాన్ తెహ్రిక్ ఏ ఇన్సాఫ్ అధినేత ఇమ్రాన్ ఖాన్ జైలు నుంచి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు జైల్లో ఏదైనా హాని జరిగితే దానికి Pak army chief general Asif మునీరే పూర్తి బాధ్యత అని చెప్పుకొచ్చారు. ఈ మేరకు తన పార్టీ కార్యకర్తలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం జైల్లో తనకు, తన భార్య బుష్రా బీబీకి అమానుషమైన కఠినమైన చికిత్స అందుతుందని ఆరోపించారు. ఆగస్టు 2023 నుంచి అనేక క్రిమినల్ కేసుల్లో జైలు జీవితం గడుపుతున్న ఇమ్రాన్ ఖాన్ తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా ఈ సందేశాన్ని పంపారు.
ముఖ్యంగా పీటీఐ పార్టీ అధికారికంగా దీన్ని ధృవీకరించింది. ఈ నేపథ్యంలో ఇమ్రాన్ ఖాన్ విడుదల కోసం ఫ్రీ ఇమ్రాన్ ఖాన్ ఉద్యమం ఊపందుకున్నట్లు సమాచారం. ఈ ఉద్యమం ఆగస్టు 5, 2025న లాహోర్లో అధికారికంగా ప్రారంభించడానికి ఆ పార్టీ రెడీ అవుతుంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.